Hi everyone, నమస్తే అండి. Welcome to our channel Rishi Home Foods. ఇవాళ రెసిపీ వచ్చేసి గోధుమ పిండితో బెల్లం గవ్వలండి. మనం గోధుమ పిండితో చేస్తున్నాం కాబట్టి ఈ గవ్వలు చాలా హెల్తీగా అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. బయట క్రంచీగా లోపల సాఫ్ట్గా తినే కొద్దీ తినాలనిపించే బెల్లం గవ్వలు. మనం పిండిని కలిపే విధానంలోనే గవ్వల టేస్టీ అనేది వస్తుందండి. సో ఇక ఆలస్యం చేయకుండా దీని తయారీ విధానం ఇప్పుడు మీకు చూపించబోతున్నానండి. దీనికోసం నేను ఇక్కడ బేసన్ కానీ లేదా పళ్ళెం కానీ తీసుకోవాలండి మనం పిండి కలపడానికి. ఇప్పుడు దాంట్లోకి నేను కొలతకి ఒక గిన్నెని తీసుకున్నానండి. దాంతో 2 గిన్నెల గోధుమ పిండిని వేసుకుంటున్నాను. 2 గిన్నెల గోధుమ పిండికి మనం కరాచీ నూకని ఒక హాఫ్ గిన్నె వేసుకోవాలండి. ఇది బాంబే రవ్వ అంటారు లేదా సుజీ రవ్వ. ఇది ఒక హాఫ్ గిన్నె వేసుకోవాలండి. దీన్ని మొత్తం ఒకసారి బాగా కలిపేసుకుని దీంట్లోకి చిటికెడు సాల్ట్ వేసుకోవాలండి. మనం స్వీట్ చేసినప్పుడు ఎప్పుడైనా సరే కొద్దిగా సాల్ట్ వేసుకుంటే ఆ స్వీట్ అనేది చక్కగా పడి టేస్ట్ బాగుంటుందండి. సో ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న దాంట్లోకి నేను ఇక్కడ 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి అలాగే 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని మరగబెట్టుకున్నానండి. ఇది వేడి చేసుకుని మనం ఈ పిండిలో వేసేసుకోవాలి మొత్తం. ఇలా వేసుకోవడం వల్ల మనకి గవ్వలు గుల్లగా వచ్చి బయట క్రంచీగా టేస్టీగా ఉంటాయండి. ఈ మొత్తం మనం వేసుకున్న ఆయిల్ అంతా ఈ పిండిలో కలిసేలాగా చేత్తో కానీ స్పూన్తో కానీ కలిపేసుకోవాలండి. ఇప్పుడు చేయి పెట్టుకుని బాగా మెత్తగా పిసుకుతూ కలుపుకోవాలండి. ఉండలు లేకుండా కలుపుకుంటే మనకి చక్కగా వస్తుంది. ఇలా కలుపుకున్నాక ఉండ అవుతుందో లేదో ఒకసారి చేత్తో పట్టుకుని చూస్తే మనకి ఇలా తయారవుతే ఇది పెర్ఫెక్ట్గా ఉన్నట్టండి. ఇలా ఉంటే గవ్వలు గుల్లగా వస్తాయి. లేదా మరి కాస్త నూనె కానీ నెయ్యి కానీ వేడి చేసుకుని వేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకి తగినన్ని వాటర్ పోసుకుని కాస్త చపాతీ పిండిలా కలుపుకోవాలండి. కొంచెం మెత్తగానే కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ ఇలా చక్కగా ముద్దలా కలిపేసుకుని పక్కన పెట్టుకోవాలండి. దీన్ని కాసేపు మసాజ్ చేసుకుని ఒక 10 నిమిషాల పాటు నాననిస్తే సరిపోతుందండి. గవ్వలకి మనకి పిండి నాననవసరం లేదండి. మనం వేసుకున్న కరాచీ నూక కాస్త మెత్తబడడానికి ఒక 10 నిమిషాలు పక్కకు పెట్టుకుంటే మూత పెట్టుకుని సరిపోతుందండి. ఇప్పుడు మనం పాకం తయారు చేసుకోవడానికి ఒక గిన్నె తీసుకోవాలండి. మనం ఏ గిన్నెతో అయితే గోధుమ పిండి తీసుకున్నామో ఆ గిన్నెతో 1.5 గిన్నె బెల్లం అయితే సరిపోతుందండి. ఇది అచ్చు బెల్లం. దీన్ని ముక్కల కింద కట్ చేసుకుని ఇలా వేసుకుని ఒకసారి కరగబెట్టుకోవాలండి. అలా కరిగిన బెల్లాన్ని ఒకసారి వడకెట్టుకుంటే దాంట్లో ఉన్న మట్టి ఏమన్నా ఉంటే పోతుందండి, చెత్త. దీంట్లోకి కొద్దిగా అంటే ఒక హాఫ్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకుని స్టవ్ మీద పెట్టుకోవాలండి.
మనకి 10 నిమిషాలు అయింది కదండి. ఇలా 10 నిమిషాలు ఉంచితే మనకి పిండి సెట్ అవుతుంది. దీన్ని ఒకసారి బాగా మసాజ్ చేసుకుని మనం గవ్వల్ని ఎలా తయారు చేసుకోవాలి ఇప్పుడు చూసేద్దామండి. దాంట్లోంచి చిన్న ముద్దను తీసుకుని దాన్ని కొంచెం పొడుగ్గా తయారు చేసుకోవాలండి. దాని నుంచి చిన్న చిన్న ముద్దల కింద తీసుకుని గుండ్రంగా చుట్టుకోవాలండి. ఇలా చుట్టుకున్న వాటిని ఒక ప్లేట్లో వేసి పక్కకు పెట్టుకోవాలండి. ఇలా మొత్తం అన్నీ గుండ్రంగా చుట్టేసుకున్నాక ఆరిపోకుండా మూత వేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం గవ్వల్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దానికోసం నేను ఇక్కడ గవ్వలు ఒత్తే చెక్కను తీసుకున్నానండి. మనకి ఈ చెక్క లేకపోయినా ఫోర్క్ కానీ లేదా ఏదైనా చిల్లుల గరిటె కానీ తీసుకుని దానికి ఆయిల్ రాసి వెనకకి తిప్పి చక్కగా ఇవి మనం ఇలా చూపిస్తున్న విధంగా స్ప్రెడ్ చేసుకుంటే చక్కగా గవ్వలు తయారైపోతాయండి. ఇప్పుడు నేను తీసుకున్న గవ్వల చెక్కకి కొద్దిగా ఆయిల్ రాసానండి, పిండి అతుక్కోకుండా. ఇలా చూపిస్తున్న విధంగా ఒకసారి ఒక ముద్దను తీసుకుని ఇలా ప్రెస్ చేసుకుంటూ కిందికంటే చక్కగా గవ్వ రెడీ అయిపోతుందండి. ఇలా మొత్తం గవ్వలన్నీ రెడీ చేసుకుని పెట్టుకోవాలండి. ఈ సమ్మర్ హాలిడేస్లో పిల్లలు ఇంట్లోనే ఉంటారు కదండి, వాళ్ళకి ఈవినింగ్ టైంలో ఇలాంటి స్నాక్స్ చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. అలాగే పిల్లల నుంచి పెద్దల దాకా కూడా చాలా ఇష్టంగా తింటారండి. వాళ్ళు ఏదైనా వెకేషన్ ప్లాన్ చేసుకున్నా కూడా ఈజీగా క్యారీ చేసుకోగలే హెల్దీ స్నాక్ అండి ఇది. గోధుమ పిండితో బెల్లం గవ్వలు. చాలా తక్కువ పిండితో ఎక్కువ క్వాంటిటీ వచ్చే స్నాక్ అండి ఇది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇలా గవ్వలన్నీ తయారు చేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకోవాలండి. కడాయి వేడెక్కాక డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కాక మనం తీసుకున్న గవ్వలు అన్నీ వేసేసుకోవాలండి. మంటని ఎప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే తొందరగా మాడిపోతాయి, అలాగే మధ్యలో ఉడకవండి అవి. సో మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే వేయించుకోవాలండి. ఒకవైపు మంచి బంగారు రంగు వచ్చాక మరో పక్క తిప్పుకోవాలండి. రెండు వైపులా మంచి కలర్ వచ్చాక ఇవి తీసి ఒక ప్లేట్లో పెట్టుకుని పక్కన పెట్టేసుకోవాలండి. ఇలా మొత్తం గవ్వలన్నీ వేపేసుకుని ఒక పక్కన పెట్టేసుకోవాలండి. మొత్తం గవ్వలన్నీ వేపుకున్నాకే పాకం రెడీ చేసుకోవాలండి. దానికోసం నేను ఇక్కడ వెడల్పాటి గిన్నెని తీసుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకుని గిన్నె పెట్టుకుని దాంట్లోకి మనం మరగబెట్టుకున్న బెల్లం పాకాన్ని వేసేసుకోవాలండి. మనకి తీగ పాకం రానవసరం లేదండి, జస్ట్ కొంచెం మనకి జిగురుగా అంటుకుంటే సరిపోతుంది. దీంట్లోకి టేస్ట్ కోసం ఒక స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకుంటున్నానండి. మంచి నెయ్యి అయితే గవ్వలు చాలా టేస్టీగా ఉంటాయండి. అలాగే ఫ్లేవర్ కోసం ఇలాచీ పౌడర్ ఒక స్పూన్ వేసుకుంటున్నానండి. ఇది మొత్తం కలిసేలాగా గరిటె పెట్టి కలిపేసుకోవాలండి. పాకం ఇలా మరుగుతున్నప్పుడు కొద్దిగా చేతికి మనం తీసుకుంటే జిగురుగా తగలాలండి. అలా ఉంటే పెర్ఫెక్ట్గా ఉన్నట్టు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని మనం వేపి పక్కకు పెట్టుకున్న గవ్వలు మొత్తం ఇందులో వేసేసుకుని కలుపుతూనే ఉండాలండి.
పాకం మొత్తం అన్ని గవ్వలకి పట్టేలాగా పైకి కిందకి బాగా కలుపుకోవాలండి. ఇలా కలిపేసుకున్నాక ఒక ప్లేట్లో వేసి పక్కకు పెట్టుకుని ఆరనివ్వాలండి. అలా ఆరితే మనకి బెల్లం అనేది కరెక్ట్గా పడుతుంది. అలాగే ప్లేట్లో వేసుకోవడం వల్ల ఒకదానికొకటి అతుక్కోకుండా సెపరేట్గా వస్తాయండి. చాలా సులభంగా గోధుమ పిండితో బెల్లం గవ్వలు రెడీ అయిపోయినాయండి. ఇక ఆలస్యం చేయకుండా మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి మరిన్ని టేస్టీ అండ్ యమ్మీ రెసిపీస్ కోసం రిషి హోమ్ ఫుడ్స్ని తప్పకుండా ఫాలో అవ్వండి. Thank you for watching Rishi Home Foods. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Bye bye.